Hi friends, welcome back to my channel. ఈరోజైతే మామిడికాయ చేపల పులుసు అయితే చేసుకుందామండి. టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో అయితే మనకి మామిడికాయలు దొరుకుతాయి కదా, ఇవి దొరికినంతసేపే చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మనకి అస్తమాన దొరుకుతాయి కానీ ఒరిజినల్గా ఉండే కాయలు అయితే దొరకవు కదండి. పునాస మామిడి అంటారు కదా, అది దొరుకుతుంది. దాంతో అయితే అంత బాగోదన్నమాట. ఇది ఒక కాయే ఉందండి, చెట్టుది కోసామన్నమాట. ఒక్క కాయే ఉంది. ముక్కలు కొయ్యమని చెప్తే మా పాప సగం అయితే తినేసిందండి. ఉప్పు కారం చల్లుకొని తినేసింది. చాలా ఇష్టమండి అలా చల్లుకొని తినడం అంటే. ఇంకా ముందు వీడియోలో మీకు చెప్పాను కదండి, ముక్కలు ఉప్పు కారం కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నానండి చేపల ముక్కలని. అవి అయితే ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టేస్తానండి. ఈ వీడియో ఆదివారం రోజు వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మేమైతే సాటర్డే వెళ్ళామండి. సాటర్డే అయితే ఊరు వెళ్ళాం కదా, సాటర్డే రోజైతే తీసుకొచ్చాము చేపలు. సాయంత్రం వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చామండి. వాటిని అయితే ముక్కలు క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి, ఉప్పు కారం పట్టించేసి. దీనికోసం అయితే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే తీసుకున్నానండి. తీసేసుకొని పక్కన నానబెట్టేసి అయితే పెట్టుకున్నాను. మసాలా కోసం అయితే ఒక 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ, దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలిక, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, 2 స్పూన్లు ధనియాలు అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్న దాన్ని అయితే ఒక్క కప్పుడైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే ఎక్కువే ఉండాలండి చేపల పులుసుకి. ఆయిల్ అయితే వేసుకొని అందులోకి ఒక పావు స్పూన్ అయితే మెంతులు వేసుకున్నానండి. ఒక అర స్పూన్ అయితే ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేసేసుకొని చిటపటలాడేటప్పుడు అయితే దాంట్లోకి కరివేపాకు వేసుకున్నానండి. అది కొంచెం వేగాక కూరకి సరిపడగా అయితే పసుపు వేసుకున్నాను. పసుపు కూడా కొంచెం వేగాక అయితే మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పేస్టు, దాన్ని అయితే వేసేసుకున్నానండి. అది వేసుకొని పచ్చివాసన అయితే పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే అందులోకి సరిపడగా అయితే సాల్ట్ వేసేసుకున్నానండి. మనకి పులుసు అనేసరికి సాల్ట్ ఎక్కువ పడుతుంది కదా, అందుకని సాల్ట్ వేసేసాను. నేను మామిడికాయ వేస్తున్నాను కదండి, అందుకని చింతపండు తక్కువ తీసుకున్నాను. లేకపోతే మనకి చేపలకి కేజీ చేపలకైతే దగ్గర దగ్గర 100 గ్రాముల చింతపండు అయితే పడుతుందండి. చింతపండు ఎక్కువ వేసుకుంటేనే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. అసలు చేపల పులుసు అంటే నైట్ చేసుకొని మార్నింగ్ తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ ముక్కకి పులుపు ఉప్పు కూడా అన్నీ బాగా పడతాయి కదండి, బాగుంటుందన్నమాట. అందుకని నేనేం చేస్తానంటే నైటే ఉప్పు కారం అయితే పట్టించేసాను కదండి, అవి ముక్కలకు పట్టేస్తాయి అనమాట. ముక్క చప్పదనం అనేది ఉండదు, బాగుంటుందండి. ఇప్పుడైతే ఉప్పు కారం ఎలా ఉన్నాయో చూసుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ముక్కల్లో కూడా ఉప్పు వేసాను కదా అని చెప్పి అయితే ఇంకా దీంట్లో అయితే కొంచెం తగ్గించి వేసానండి. ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నాను. నేను చేసే క్వాంటిటీ ఎంత అంటే ఒక కేజీ మీద కొంచెం ఉందండి ముక్కలు వెయిట్. ఎందుకంటే నేను తీసుకున్నది 2 కేజీల చేప అయినా సరే ఒక అరకిలో చేప ముక్కలు అయితే నైట్ వేయించేస్తానండి. అందుకని చెప్పి ఉన్న వాటికైతే క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పులుసు బాగా మరిగింది కదండి, దాంట్లోకి అయితే చేప ముక్కలు వేసేస్తున్నానండి. కారం కూడా మంచి కలర్ఫుల్గా ఉందండి. ఇలా ఉంటేనే మనకి నాన్ వెజ్ కర్రీస్ బాగుంటుంది అనమాట. ఈ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఈక్వల్గాను ఒక్కసారి గరిటెతోటి కలుపుకోవాలి. ఇంకా మళ్ళీ గరిటె అనేది పెట్టకూడదండి. మొత్తం కూడా ముక్కలన్నీ వేసేస్తాను. మనకి బతికున్న చేప అయితే తీసుకున్నాం కదండి, బతికున్న చేప అయితే బాగుంటుందండి. అంటే ముక్క గట్టిగా ఉండి మనం తినేటప్పుడు కూడా కొబ్బరి ముక్కలా ఉండి ముక్క బాగుంటుంది అనమాట. ఇంకా పిల్లలకి పెట్టడానికి అయితే వీలుగా ఉంటాయని అయితే ముక్కలు నేను ఏం చేస్తానంటే నిలువుగా కట్ చేయించానండి చేపని, అడ్డంగా కాకుండాను నిలువుగా పొట్ట దగ్గర కోసి ముక్కలు అయితే కొయ్యమన్నాను అనమాట. అలా కోస్తే ముళ్ళు అనేది సపరేట్గా ఉంటుందండి, పిల్లలకు కూడా పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే పిల్లలకి పొట్ట దగ్గర ముక్కలు వేస్తేనే బెస్ట్ అండి, ఎందుకంటే వాటిలో ముళ్ళు ఉండదన్నమాట. అదే వేసి పెట్టాలి. తోక భాగంలోనూ పైన కూడా మనకి ముళ్ళు అనేది ఎక్కువ ఉంటుందండి. ఇంకా దీంట్లోకి గరిటె అనేది పెట్టకూడదు. ఇలాగా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలా అయితే కలుపుకోవాలన్నమాట చేపల పులుసు. తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. ఈ రకంగా చేపల పులుసు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, 100కి 100 మార్కులు అయితే వేసేస్తారనమాట. ఈ పులుసు అంతా కూడా కొంచెం మరిగాక మనం మామిడికాయ ముక్కలు అయితే పెట్టేస్తున్నాను చూడండి. చూసారు కదా వీడియోలోను ఆ 4 ముక్కలే ఇచ్చిందండి నాకు, మొత్తం కూడా తినేసిందనమాట మా పాప. ఇంక ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర లేదండి ఇంట్లోనూ, కొంచెం ఉందన్నమాట. దాంట్లోది బాగున్న తీసి కడిగేసి వేసేస్తున్నాను. కొత్తిమీర ఏమో అంత పర్టిక్యులర్గా వేయ అవసరం లేదండి, మనం చేసుకునేది టేస్టీగా చేసుకుంటే అన్నీ వేయకపోయినా సరే బాగుంటుందన్నమాట. అసలు మసాలాలు ఏమీ వేయకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లి జీలకర్ర వేసి అయితేనే చేస్తారండి నాన్ వెజ్ కర్రీస్, అది కూడా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసుకొని ఫైనల్గా అయితే తీస్తున్నాను చూడండి. మొత్తం ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదండి. ఇది నెమ్మదిగాను ఉడుకుతూ ఉంటుందండి, పైకి బబుల్స్ వచ్చేలాగా. అలా ఉడికేటప్పుడైతే మనం కట్టేసేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసి పక్కన ఒక్క గంట గంటన్నర అయితే చల్లారిపోనిచ్చి అన్నంలో వేసుకొని తినండి. అసలు ఎంత బాగుంటుందనండి, చాలా బాగుందనమాట. చేప కూడా వెరీ టేస్టీగా ఉందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.